నమస్కారం, నా పేరు మురళీగౌడ, కర్ణాటక Pawan Kalyan అభిమానుల రాష్ట్ర అధ్యక్షుడు. నిన్నటి రోజు అసెంబ్లీలో బాలకృష్ణ గారు చిరంజీవి గారి గురించి మాట్లాడిన రీతి కర్ణాటక తరపున ఇంకా మేము ఖండిస్తున్నాం. బాలకృష్ణ గారు ఒకటి అర్థం చేసుకోవాలి, ఇదే చంద్రబాబు నాయుడు కుటుంబం ఆపదలో ఉన్నప్పుడు, ఇదే జైల్లో ఉన్నప్పుడు అప్పుడు అండగా నిలిచిన వ్యక్తి ఇదే చిరంజీవి గారు తమ్ముడు Pawan Kalyan గారు. ఇదే చిరంజీవి గారిని అవమానించాడని జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీటు ఉన్న పదకొండు సీట్లకి తెప్పించిన వ్యక్తి ఇదే చిరంజీవి గారు తమ్ముడు Pawan Kalyan గారు. ఇదే టీడీపీ పార్టీ కష్టంలో ఉన్నప్పుడు నేనున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇదే జైల్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా రాలేదు. ఆ రోజు నేనున్నానని నిలబడిచిన వ్యక్తి ఇదే చిరంజీవి గారు తమ్ముడు Pawan Kalyan గారు.